అనగనగా ఊరిలో ఒక బాలుడు ప్రతిరోజూ స్కూల్కి వెళ్తాడు. ప్రతిరోజులాగే ఆ రోజు స్కూల్కి వెళ్ళాడు. తరగతి గదిలో ఒక కిటికీ ఉంది. ఆ కిటికీ ఆనుకుని అవతల పక్కన ఒక పాము పుట్ట ఉంది. ఆ పుట్టపై ఒక రేగు చెట్టు ఉన్నది. ఆ బాలుడు ఆ రేగుపండ్లు కోయడానికి ఆ కిటికీ నుంచి చేతిని ఆ చెట్టుపై పెట్టి ఆ పండ్లు కోసుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఆ పుట్టలోంచి పాము తన చేతిపై కాటు వేసింది. ఆ నొప్పికి వెంటనే బాలుడు ఏడవడం మొదలెట్టాడు. అప్పుడు ఆ ఉపాధ్యాయుడు వచ్చి చూసి ఏమైంది అని తెలుసుకున్నాడు. ఆ చెట్టుకు ముళ్ళు గుచ్చుకున్నాయని గమనించి ఆ బాలుడికి ఏం కాదు అని ధైర్యం చెప్పాడు. అలాగే పదిహేను నిమిషాల సమయం అయిపోయింది. ఆ తరువాత ఏం జరిగింది? ఆ పిల్లాడికి ఏమన్నా అయితే ఆ స్కూల్ పరిస్థితి ఏంటి? ఉపాధ్యాయురాలి పరిస్థితి ఏంటి? ఆ బాలుడు యొక్క తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? అసలు ఆ బాలుడు పరిస్థితి ఏంటి? ఈ విషయాలు మీకు తెలియాలంటే మా కల్పిత కథలను ఫాలో అవ్వండి. తదుపరి భాగం కోసం వేచి చూడండి.